కలర్స్ స్వాతి సాధారణంగా మనకి తెలుగు అమ్మాయిలు చాలా తక్కువగా ఉన్నారు. ముఖ్యంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే తెలుగు హీరోయిన్ల కొరత చాలా ఎక్కువగా ఉంది. అదే సమయంలో కలర్స్ స్వాతి వచ్చింది. దాదాపుగా 15 ఏళ్ల క్రితమే తను టీవీ షోలో యాంకర్గా వ్యవహరించింది. అప్పుడు కలర్స్ అనే ఒక షో చేయటం, దాంతో స్టార్ సెలబ్రిటీలందరినీ పిలిచి ఇంటర్వ్యూ చేయటం, అప్పట్లో జూనియర్ ఎన్టీఆర్ అలాగే మిగతా నితిన్ వీళ్ళందరూ కూడా అప్పుడప్పుడే వాళ్ళ కెరియర్ని స్టార్ట్ చేసేసి స్వాతితో ఇంటర్వ్యూలు ఇవ్వటం, ఇవన్నీ కూడా అప్పట్లో ట్రెండ్స్ని సెట్ చేశాయి. ఇక విషయానికి వస్తే ఇప్పుడు కలర్స్ స్వాతి చాలా సినిమాల్లో చేసింది. అయితే అష్టచమ్మ సినిమా నుంచి తన కెరియర్ గ్రాఫ్ చాలా బాగా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. తెలుగులోనే కాకుండా కన్నడం, మలయాళం, తమిళ్లో కూడా తనకంటూ ఒక మంచి సుస్థిరమైన స్థానాన్ని తెప్పించుకుంది. తన ముద్దు ముద్దు మాటలతో, తన న్యాచురల్ యాక్షన్తో అందరి నోట ఒక సూపర్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. అయితే కలర్స్ స్వాతి గత కొన్ని రోజులుగా మనకి సినిమాలో చాలా తగ్గినప్పటికీ కూడా ఇప్పుడు తన పర్సనల్ లైఫ్ గురించి చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంది ముద్దుగుమ్మ. దానికి తోడు తను ఇప్పుడు వికాస్ వాసు అనే ఒక మలయాళీ పైలట్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోవడమే కాదండి, ఇప్పుడు ఇండియాలో ఉండటం లేదు. తన భర్తతో పాటుగా ఇండోనేషియాకి తన మకాంని మార్చేసింది. తను ఎంతో హాయిగా ఉన్నానని, ఎంతో సింపుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నానని చెప్పింది ఈ మధ్య కాలంలోనే ఒక ప్రముఖ ఇంటర్వ్యూలో. ఇక విషయానికి వస్తే కలర్స్ స్వాతి చాలా సన్నగా, నాజూగ్గా, పల్చగా, ఎంతో ముద్దుగా అనిపించే కలర్స్ స్వాతి పెళ్ళైన తర్వాత మాత్రం తను చాలా బాగా బరువు పెరిగిపోయానని చెప్పింది. అయితే బరువు పెరగటం అని తను చెప్పటమే కాదు, చూస్తున్న మనందరికీ కూడా కొద్దిగా క్లారిటీ తెలిసిపోతుంది. అయితే చాలా ఇంటర్వ్యూస్లో మీరు ఫిట్గా ఉండడానికి ఎలా ట్రై చేస్తున్నారు అంటే తను కొన్ని చిట్కాలు చెప్పింది. తను ఎలా సన్నపడ్డాను అనే విషయాన్ని గురించి పూర్తిగా చెప్పుకుంటూ వచ్చింది. అయితే పెళ్ళైతే ఏ అమ్మాయికైనా బరువు తగ్గటం పెరగటం అనేది కామన్ విషయమని, అయితే నేనేం చేశాను అంటే ఇండోనేషియాలో ఉండేది నేను మా హస్బెండే అని, తల్లిదండ్రులకి అటు అత్తమామలకి దూరంగా ఉండటంతో మొత్తం ఇంటి పని, అన్ని పనులు, బయట పనులు అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుందని, అంతేకాకుండా బరువు మెయింటైన్ చేయటం కోసం, ఫిట్నెస్ మెయింటైన్ చేయటం కోసం స్విమ్మింగ్ ఎక్కువగా చేస్తున్నానని చెప్పింది కలర్స్ స్వాతి. దాంతో తన బరువుని అమాంతం తగ్గించుకున్నానని, అయితే ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి కాఫీ, టిఫిన్, లేకపోతే బయటకు వెళ్ళే పనులు, ఇంట్లో క్లీన్ చేసుకోవటం, అంట్లు తోముకోవటం, బట్టలు వాషింగ్ మెషిన్లో వేయటం, ఇవన్నీ కూడా తనకు తానే సొంతగా చేసుకోవటం అలవాటు చేసుకున్నానని, అలా చేయడం ద్వారా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఏదో ఒక పనిలో బిజీ అయిపోతున్నానని, అసలు బోర్ కొట్టే సమయమే లేదని, అయితే స్విమ్మింగ్ కూడా ఎక్కువగా చేస్తుండటం ద్వారా బరువు తగ్గి ఫిట్గా ఉండటానికి ఎంతగానో ఉపకరిస్తుందని, అంతేకాకుండా తను చాలా పనులు చేస్తుంటే తన హస్బెండ్ కూడా తనని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నాడని చెప్పింది.
అయితే అమాంతం ఒక చాలా బరువు పెరిగిపోయిన కలర్స్ స్వాతి ఇప్పుడు మళ్ళీ బరువు తగ్గడం కోసం, అంటే బరువు తగ్గాలి అని కాదు, ఫిట్గా ఉండాలని కోరుకున్న స్వాతి తన పని తనే చేసుకోవటమే కాకుండా మంచి హెల్దీ ఫుడ్ తింటుందిట. మరి చూసారా అండి, మనం అందరం అనుకుంటూ ఉంటాం సెలబ్రిటీస్ కదా, వాళ్ళందరికీ చక్కగా జ్యూసులు చేసేవాళ్ళు లేకపోతే చపాతీలు చేసి పెట్టేవాళ్ళు ఉంటారు, అందుకనే ఫిట్నెస్ మెయింటైన్ చేయడం ఈజీ అని. కానీ ఎవరైనా సరే ఫిట్నెస్ కోసం కష్టపడాల్సిందే. మరి మీరు కూడా కలర్స్ స్వాతిని ఇన్స్పిరేషన్గా తీసుకుని బరువు తగ్గడానికి ఇవాళే నాంది పలకండి. ధన్యవాదాలు.